ఘట్టం ఇది. సీతారాముల వివాహం చాలా ముఖ్యం. ఎందుకంటే యాగరక్షణకు తీసుకువెళ్ళిన విశ్వామిత్రుల వారు యాగరక్షణ తర్వాత యజ్ఞం నెపంతో మిథిలా నగరానికి తీసుకువచ్చి సీతమ్మ చేతిలో రాముడిని పెట్టాడు. అక్కడి నుంచి రామకథంతా సీతమ్మే నడిపింది. అందుకే ఏ అవతారంలోనైనా లక్ష్మీదేవి విష్ణువుతో ఉంటుంది, కానీ ఈ అవతారం లక్ష్మీదేవి సీతగా వచ్చి రామకథకి చాలా ముఖ్యంగా ఉన్నది. ఇంత ప్రాధాన్యం ఇంకే అవతారంలో కనబడదు. అందుకే సీతారాములు ఉభయుల్ని కలిసే మనం నమస్కరించుకుంటాం. సీతాయాపతయే నమః. శ్రీరామ అనే మాటలు కూడా శ్రీ అంటే సీతమ్మే అని చెప్తారు. కానీ సీతా సహితుడుగా రామచంద్రను ఉపాసించాలి అని మనకి ఉపాసన శాస్త్రములు కూడా చెప్తున్నాయి. అందుకే వారిద్దరి ఏకత్వాన్ని సంబంధించిన ఈ కళ్యాణ ఘట్టాన్ని భావన చేస్తే చాలు ధన్యులమైపోతాం. అది ఈ కళ్యాణ ఘట్టంలో ఉన్న వైభవం.
సీతాదేవి ధీరవనిత, మహాసాధ్వి, నిండు చూలాలిగా ఉన్నప్పుడు భర్తకు దూరమై వాల్మీకి ఆశ్రమంలో బిడ్డలకు జన్మనిచ్చి ఆ బిడ్డలను ధీరులుగా తీర్చిదిద్దింది సీతాదేవి. వారే కుశలవులు.